హాయ్ అండి, ఈరోజు మనం వంకాయలు పచ్చిమిర్చి కారం చేసుకుందాం. ముందుగా మనం వంకాయలు క్లీన్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. పచ్చి ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రబ్బలు మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఈ మిక్సీ పట్టిందని ఒక పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు సామాను వేసుకోండి. పోపు సామాను వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. అసలు కారం వేయకుండా పచ్చిమిర్చితో బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ఒక వంకాయలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. మీ టేస్ట్కు తగ్గ పసుపు, ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇప్పుడు వం వంకాయలు మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారం వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారం వంకాయలు ఇంకో పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకో పది నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి.
పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఇలాగ మనకు పచ్చిమిర్చి వంకాయలు బాగా ఫ్రై అయినాయండి. ఆయిల్ కూడా పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, వంకాయ కూడా సాఫ్ట్గా అయింది.
భద్రత అనేది ఉండాలి.
బాగుండిద్దండి వంకాయ పచ్చికారం.
భద్రత అంటేనే ఉంటాయి. ఆ భద్రత అంటే ఏ.